చిన్న పిల్లలు మన ఇంట్లో ఉంటే మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి. లిప్తపాటుగా కన్ను మూసినా సరే ఏం జరుగుద్దో అని భయం. చిన్న చిన్న వస్తువుల్ని కూడా నోట్లో పెట్టుకుంటారు. ఎన్నోసార్లు చిన్న చిన్న బాళ్ళని నోట్లో పెట్టుకొని ఊపిరాడక పిల్లలకి ప్రమాదం అంచుల్లాగా వెళ్ళిన పరిస్థితులు ఎన్నో చూస్తూ ఉన్నాం. ఇక ఇది కూడా అటువంటి ఒక విషయమే. chennai లో ఒక అపార్ట్మెంట్లో శ్రీనివాస్, అతని భార్య రమ్య నివసిస్తున్నారు. వారికి ఒకే ఒక్క కూతురు ఉంది. ఆ పాప రమ్య రెండో ఫ్లోర్ బాల్కనీలో నిలబడిన సందర్భంలో ఆమె చేతిలో ఉన్న పాప అకస్మాత్తుగా అనుకోకుండా కింద పడిపోయింది. ఆ సమయంలో ఆమె కింద ఫ్లోర్ మీద ఉన్న కప్పు పైన ఆగిపోయింది. అయితే ఆ సమయంలో ఆ తల్లి కావాలని ఆ పాపని కింద పడేయలేదు. ఆ పాప ఆ తల్లి చేతిలోంచి తూలి కింద పడిపోయింది. చుట్టుపక్కల చూసిన అపార్ట్మెంట్ వాసులందరూ బ్లాంకెట్స్ పట్టుకొని కింద ఆ పాప పడుతుందేమో అని ఎదురు చూస్తున్నారు. ఇక కింద ఫ్లోర్లో ఉన్న వాళ్ళు కూడా ఆ పాపను రక్షించడానికి సర్వ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఆ నేపథ్యంలో ఒక అతను ఆ పాప కాలు పట్టి కిందికి గుంజి చేయి పట్టుకొని ఆ పాపను రక్షించాడు. ఇక చుట్టుపక్కల ఉన్న అపార్ట్మెంట్ వాసులందరూ హర్షం వ్యక్తం చేశారు. ఇలా ప్రతిసారి జరుగుతూనే ఉంది. ఎన్నో సందర్భాల్లో పిల్లలు మృత్యువాత పడ్డ సంఘటన కూడా మనం చూస్తూ ఉన్నాం. తల్లిదండ్రులు పిల్లల పట్ల ఎంత జాగ్రత్తగా ఉన్నప్పటికీ ఒక్క సెకను కన్ను మూస్తే జరిగే పర్యవసానాలు ఎంత భయంకరంగా ఉన్నాయో ఇటువంటి వీడియోలు చూస్తే మనకు తెలుస్తుంది. దేవుడి దయ వల్ల ఆ పాప బయటపడింది. ఏ పాపకి ఇటువంటి పరిస్థితి రాకుండా మనం ఇంకెంత జాగ్రత్తగా ఉండాలి అనేది దేవుడు ఒక హెచ్చరిక చేశాడని అనుకోవచ్చు.